హాయ్ అండి, ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు నేనైతే 20 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి, చిన్న సైజు. అలాగే అరకిలో దొండకాయలు అనమాట ఇవి. ఇవన్నీ ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసి ఇట్లా పచ్చిమిర్చి అలాగే దొండకాయ ముక్కలు వేసి స్టవ్ వెలిగించేసుకొని చూడండి, దీంట్లో నేను ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి. చూడండి, ఇంత ఆయిల్ అయితే వేసాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఫ్రై చేసుకునేటప్పుడే మనము ఇది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు కూడా వేసేసుకుని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత తగినంత, అంటే మన టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుందండి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇందులో పూర్తి వీడియో అయితే రాలేదండి, కట్ అయిపోయింది వీడియో, దానికోసం అనేది చెప్తున్నాను. అలాగే నేను దొండకాయ లేపుతూ పక్కనే వంట రైస్ కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి ఒకటి మిక్సీ వేసేస్తే అయిపోతుందండి. ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కలర్ మారుతుంది అనమాట. చూడండి, ఇలా వేపుతూ ఉండాలి. నేను హైలో పెట్టి వేపకండి. హైలో పెట్టి వేపారంటే మాడిపోతాయి అన్నమాట. దానికోసం పూర్తి వీడియో కావాలంటే కామెంట్ చేయండి అండి. Thank you. ఇందులో అయితే లేదండి, కట్ అయిపోయింది.